ఈ నెల పద్నాలుగో తేదీ అర్ధరాత్రి నుంచి మళ్లీ చేపల వేట సాగనుంది. మత్స్యవేట సజావుగా సాగి ఎలాంటి విపత్తులు ఆటంకాలు ఎదురవ్వకుండా ఉండేలా గంగమ్మ తల్లి రక్షించాలని మహిళలు హారతులు పట్టి పూజలు నిర్వహించారు. విశాఖ‌లో ఈ నెల పద్నాలుగో తేదీ అర్ధరాత్రి నుంచి మళ్లీ చేపల వేట సాగనుంది. ఏప్రిల్ పద్నాలుగు నుంచి జూన్ పదిహేనో తేదీ వరకు చేపల వేటను ప్రతి ఏటా నిషేధిస్తున్న సంగతి తెలిసిందే. అరవై ఒక్క రోజులుగా ఖాళీగా ఉన్న మత్స్యకారులు పద్నాలుగో తేదీ అర్ధరాత్రి నుంచి మళ్లీ చేపల వేటకు వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. బోట్లు, వలల మరమ్మతులు చేసుకున్నారు. వేట ప్రారంభం సందర్భంగా మత్స్యకారుల ఆరాధ్య దైవం గంగమ్మ తల్లికి పూజలు చేశారు. మత్స్యవేట సజావుగా సాగి ఎలాంటి విపత్తులు, ఆటంకాలు ఎదురవ్వకుండా ఉండేలా గంగమ్మ తల్లి రక్షించాలని మహిళలు హారతులు పట్టి పూజలు నిర్వహించారు.
ఆలయ కమిటీ సభ్యుడిని. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల బట్టి అమ్మవారిని ఎప్పుడు కూడా తెల్లవారే పూజలు చేస్తాం. ఎందుకంటే అరవై ఒక్క రోజు గవర్నమెంట్ కన్జర్వేషన్ పీరియడ్ ఇచ్చారు కాబట్టి వేటకెళ్లే ముందు ఏ రెండో మంగళవారం అంటే పదిహేనో తారీఖు ముందు ఏ మంగళవారం వస్తే ఆ మంగళవారమే పూజ చేయడానికి మనం నిర్ణయించుకున్నాం. కంపల్సరిగా గంగమ్మ తల్లికి మొక్కులు తీర్చుతూ తీర్థప్రసాదాలు తీసుకుంటూ వెళ్తారు. ఈ రోజు అమ్మవారిని ప్రతి ఒక్కరు ఈ పద్నాలుగు గ్రామాల నుండి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఎందుకంటే మొక్కులు తీర్చుకోకుండా వేటకి వెళ్ళడానికి లేదు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని నమ్ముకున్నారు కాబట్టి ఇంత పరిశ్రమ ఉందంటే ఫిషింగ్ హార్బర్లో మత్స్య పరిశ్రమ చాలా పెద్దది. ఎందుకంటే ఇక్కడ చాలా పద్నాలుగు గ్రామాలే కాదు, ఈ ఫిషింగ్ హార్బర్లో ఎక్కడ అన్ని జిల్లాల నుంచి వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తారని మరి మరి కోరుతున్నాం.
గంగమ్మ తల్లి ఉత్సవాలు చాలా కళ్ళ విందుగా ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఏటా కూడా మరి వేటకి వెళ్ళే ముందు మంగళవారం ఏ రోజైతే పడుతుందో ఆ రోజున గంగమ్మ తల్లి పండగ చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే ఈరోజు వేటకెళ్ళే మత్స్యకారుడు ఎవరైనా సరే తిరిగి వచ్చేంత వరకు కూడా గ్యారెంటీ లేని జీవితాలండి. అటువంటి తరుణంలో మరి గంగమ్మ తల్లికి పూజలు చేసి వేటకు ప్రారంభిస్తున్నాం కాబట్టి పెట్టిన పెట్టుబడి మరి వెళ్ళే మనుషులకి ప్రాణ నష్టం లేకుండా, ఆస్తి నష్టం లేకుండా చల్లగా చూడాలని ఈ గంగమ్మ తల్లికి పూజలు చేయడం ఫస్ట్ నుంచి మాకు ఆనవాయితీ. మత్స్యకారులే కాకుండా ఈ ఫిషింగ్ హార్బర్ ఇండస్ట్రీ మీద ఎంతోమంది ఎన్నో కులాలు మతాలు ఇక్కడ జీవనోపాధి సాగిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బోటు ఓనర్తో పాటు కళాశాలు, డ్రైవర్లు, డ్రై ఫిష్ వ్యాపారస్తులు, అలాగే కండువాల వ్యాపారస్తులు, ఇతరితర ఐస్ ఓనర్లు అయితేనేమి, ఆయిల్ ఓనర్లు అయితే అందరూ కూడా ఇండస్ట్రీ మీద ఆధారపడి జీవిస్తున్నారు. అందరూ కూడా ఈరోజు చల్లని తల్లికి మొక్కులు చెల్లించి మరి వేట ప్రా-